Sir, ఇవి పుట్టలున్న దగ్గర వాటర్ ఉంటాయంటారు, ఎంతవరకు నిజం సార్? అసలు ఇప్పుడు చాలా మంది రైతులు పుట్టల దగ్గర వాటర్ ఉంటాయనేసి మోసపోతున్నారు.
అవునవును, రైట్ గిరి. వాస్తవంగా ఎక్కడైతే సారవంతమైన నేల ఉంటుందో భూమి ఉపరితలం మీద ఎక్కువ రెడ్ సాయిల్ కదా, రెడ్ సాయిల్ అంటే అక్విఫర్ జోన్గా చెప్పొచ్చు.
అవును sir.
ఇక్కడ Porosity, permeability అనేవి రెండు రకాల క్యారెక్టర్స్ ఉంటాయి.
Okay sir.
పొరాసిటీ అంటే నీళ్ళని పట్టుకుంటుంది, పట్టుకుని నీటిని ఇస్తుంది.
Okay sir.
ఇది ఉన్న దగ్గర సారవంతమైన నేల అనేది ఉంటుంది అనమాట. సో మనం ఇంటికాడ ఊర్లలో అలకడం చేస్తుంటారు కదా, సో ఇది ఉన్న దగ్గర పొరాసిటీ, పర్మబిలిటీ నీటిని తీసుకుంటుంది, ఇచ్చే గుణం ఉంటుంది.
Okay sir. ఎర్రమట్టి.
కాబట్టి ఇలాంటి దగ్గర వేస్తే నీళ్లు వస్తాయనే ఆలోచన అనేది పూర్వీకులని ఉన్నది. ఉంది కాబట్టి వేసిన దగ్గర ఒక్కోసారి వస్తుంటే ఒక్కోసారి ఫెయిల్ అవుతుంది. వీటినే పాము పుట్టలు అంటే పాములు కూడా దీంట్లో నిలయాలుగా ఉంటాయి.
అవును.
అట్లానే అన్ని సందర్భాల్లో సక్సెస్ అవుతుందని చెప్పలేము, ఫెయిల్ అవుతుందని చెప్పలేము. కాకపోతే మనం ఇక్కడ geophysical methods, geological conditions ఉన్న చూసి మనం సర్వే చేస్తే వాటర్ వస్తుందా రాదా చెప్పడం సాగుతుంది అనమాట.
Okay sir.
అది కాకపోతే ఇల్లు తేడా ఉంటుంది. ఒక్కోసారి 2 ఇంచులు పడుతుండొచ్చు, ఒక్కోసారి వాటర్ రాకపోవచ్చు, ఒక్కోసారి ఒట్టి గ్యాప్లు వచ్చిపోవచ్చు.
Okay.
ఏదైనా అక్కడ ఉన్న సాయిల్ కండిషన్స్ బట్టి అది అక్విఫరా, అక్విక్లూడా, అక్విటాడా, అక్విఫ్యూజా అనే క్యారెక్టరిస్టిక్స్ని బేస్ చేసుకొని వాటర్ ఎంత వస్తుంది అనేది చెప్పడం సాధ్యమవుతుంది.
Okay. Okay sir.
For more videos please subscribe my channel. This is me Suman, hydrogeologist, Yadadri district, ground water department, Telangana state. Thank you.